మహబూబ్నగర్ జిల్లా దేవర్కద్రా నియోజకవర్గంలోని కురుమూర్తి స్వామి సేవలో ఎంపీ డికే అరుణ పాల్గొన్నారు పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి కురుమూర్తి స్వామి వారిని దర్శించుకుని గోవింద నామస్మరణతో మారమోగిన కురుమూర్తి క్షేత్ర పరిసర ప్రాంతాలు కురుమూర్తి స్వామి జాతర సందర్భంగా ఆ స్వామివారి ఆశీస్సుల కోసం వచ్చానని కురుమూర్తి స్వామి ఆశీస్సులతో పాలమూరు ప్రజలందరిపై ఉండాలని ఆమె వేడుకున్నారు ఆ స్వామివారి ఆశీస్సులతోనే నేను ఎంపీగా గెలిచానని ఎన్నికల నాటి స్వామివారి మొక్కులు ఇవాళ తీర్చుకోవడం సంతోషంగా ఉందని నేను ఈ జాతర ప్రారంభం రోజే రావాల్సింది కానీ కొంత బిజీ షెడ్యూల్ కారణంగా రాలేకపోయానని పార్లమెంట్ సమాపేశాలు ప్రారంభం కాబోతున్న సందర్భంగా కురుమూర్తి స్వామి దర్శనం కోసం వచ్చానని ఆమె అన్నారు గత పదిహేను రోజులుగా కురుమూర్తి జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి కురుమూర్తి స్వామి జాతర ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే పెద్ద జాతర అని ఆ స్వామి వారి ఆశస్సులు ప్రధాని మోదీపై ఉండాలని ఆర్థిక ప్రగతి సాధించేలా ఆ స్వామి ఆశీర్వదించాలని వేడుకున్నారు కార్యక్రమంలో భాజపా నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ట్రిపుల్ రిపోర్టర్ ఎం రాఘవేంద్ర నగర్ జిల్లా స్వామిని దర్శించుకొని మన ఎంపీ ఎలక్షన్లో కూడా స్వామివారి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది గెలిచిన తర్వాత తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శించుకున్నానని స్వామి మొప్పుకోవడం జరిగింది మరి తిరుమూర్త స్వామి యొక్క ఆశీస్సులతో పార్లమెంట్ మెంబర్గా పాలమూరు నుంచి గెలిచినటువంటి సందర్భంగా స్వామి మొక్కు తెచ్చుకోవడానికి వాళ్ళకి రావడం జరిగింది యాక్చువల్గా ఉద్దల ఉద్దల రోజే రావాలి అనుకోకుండా నాకు ఒక ముఖ్యమైన మీటింగ్ ఉండడం మళ్ళీ రాలేకపోయినాం ఆ రోజు ఆ రోజు రాలేకపోయిన కారణంగా తర్వాత ఆయన పైన ఒక కొన్ని కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈరోజు పార్లమెంటు ఎల్లుండి నుంచి ప్రారంభమవుతున్నటువంటి దర్శనం చేసుకొని మరి పార్లమెంటు సమావేశాల్లో హాజరు కావాలని ఈరోజు కురుమూర్తి స్వామి దర్శనం చేసుకొని చూడడం జరిగింది గత పదహైదు రోజులుగా ఎనిమిదవ తేదీన గుళ్ళ సేవ జరిగింది మరి దాదాపు పదహైదు రోజులుగా జాతర పెద్ద ఎత్తున జాతర అంటే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలోని అతిపెద్ద జాతర ఆ కురుమూర్తి స్వామి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పాలమూరు జిల్లా ప్రజలందరిపై ఉండాలని పాలమూరు జిల్లా ప్రజలను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని అదేవిధంగా నరేంద్ర మోదీ గారిని ఈ దేశం కోసం ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం దేశ ప్రజల యొక్క అభివృద్ధి కోసం దేశం యొక్క యువత యొక్క భవిష్యత్తు కోసం మన భారతదేశాన్ని ప్రపంచ దేశంలోనే అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దాలని వికసిత్ భారత్ లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే మొట్టమొదటి స్థానంలో నిలపాలన్నటువంటి ధ్యేయంతో వారు ఏదైతే ఈరోజు ముందుకెళ్తున్నారో ఈరోజు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కూడా ఈరోజు ఫలితాలు వచ్చినాయి మహారాష్ట్ర అసెంబ్లీ ఫలితాలకు కూడా బ్రహ్మాండమైనటువంటి ఎన్నడూ చూడనటువంటి గొప్ప విజయాన్ని ఈరోజు ఎన్డిఏ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కైవసం చేస్తుంది ప్రజలు పెద్ద ఎత్తున మహారాష్ట్రలో పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇచ్చి గతంలో ఎన్నడూ ఇవ్వన భారీ మెజార్టీ ఒకటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు ఆశీర్వదించింది చిత్రుమూర్తి స్వామి కూడా నరేంద్ర మోదీ గారిని దేశం కోసం దేశ ప్రజలు రైతులు మహిళలు విద్యార్థులు యువకులు బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల ప్రజలకు అభివృద్ధి రంగంలో తీసుకోవడానికి శక్తినివ్వాలని గురుమూర్తి వెంకటేశ్వర స్వామి నరేంద్ర మోదీ గారిని పూర్తిగా తమ దివ్యమైనటువంటి ఆశీస్సులు ఇచ్చి మరి ముందుకు నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా ప్రజలందరికీ కూడా కురుమూర్తి జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ప్రజలందరూ పాలమూరు జిల్లా ప్రజలే కాదు ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులందరినీ కూడా ఆ స్వామి ఆశీర్వదించాలని వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చాలని చెప్పి నేను కోరుకుంటూ భారత్ మాతాకి గురుమూర్తి స్వామికి